హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanji Anji. చూస్తున్నారా ఫ్రెండ్స్ మా పరిస్థితి ఏ విధంగా ఉందో? ఇలా ప్రతిరోజు బండ్ల మీద సరుకు పెట్టుకొని ప్రయాణం చేసి పల్లెలకు వెళ్ళి ప్రతి పల్లెల్లో సందు సందు వీధి వీధి ఇల్లు తిరిగి జీవితాన్ని కొనసాగిస్తున్నారు ఫ్రెండ్స్. మేమే కాదు ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఉన్న బుడగ జంగాలు 90% ఇదే పరిస్థితి ఫ్రెండ్స్. ఏదో చిన్న చిన్న వ్యాపారాలు పొట్టకుట్టి కోసం ఈ విధంగా తిప్పలు పడుతున్నారు ఫ్రెండ్స్. చాలామందికి ఇంకా సరిగా ఇండ్లు లేవు. ఇంకా డేరాల్లో చాలామంది బతుకుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా చాలామంది భిక్షాటన చేసుకుంటూ బతుకుతున్నారు ఫ్రెండ్స్. మా పరిస్థితి మా పిల్లలకి రాకూడదని, మా తర్వాత మా పిల్లలకు రాకూడదని, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చదివించుకుందామని చదివించుకుంటుంటే యాడికి పోయినా క్యాస్ట్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఏదో విధంగా మా పిల్లలు కష్టపడి చదువుతుంటే మీకేం జాబులు వస్తాయా, ఉద్యోగాలు వస్తాయా, మీకు క్యాస్ట్ లేదు, మీకు ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయని చాలామంది అవహేళన చేస్తున్నారు ఫ్రెండ్స్. గవర్నమెంట్ పథకాలు కూడా క్యాస్ట్ లేదని మా వరకు చేరట్లేదు ఫ్రెండ్స్. ఏంటివి కూడా మా తాతలు, మా తండ్రులు, మేము, మా పిల్లలు ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి పెరుగుతున్నాము. ఎంత చదివినా మా తలరాత మారదని మా పిల్లలు కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు ఫ్రెండ్స్. మా భవిష్యత్తు అంటే మా కర్మ అనుకొని ఎలాగో ఉంటాం. కనీసం మా పిల్లల భవిష్యత్తు అన్న మారాలి, మా పిల్లల తర్వాత మారాలంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మేము ఉన్నామని గుర్తించి మాకు ఎస్సీ క్యాస్ట్లు అందరికీ మంజూరు చేయాలి ఫ్రెండ్స్. దానివల్లనే మా తలరాతలు మారుతాయి, మా పిల్లల్ని చదివించుకోగలము, వాళ్ళకి ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు తెప్పించుకోగలం ఫ్రెండ్స్. ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని అసెంబ్లీలో బుడగ జంగాల బిల్లు ప్రవేశపెట్టి పాస్ చేసి మాకు ఎస్సీ సర్టిఫికేట్లు ఇప్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అందరికి వెళ్ళే వరకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.